హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినిమా పాటల హిట్లో కొరియోగ్రాఫర్ల పాత్ర ఎంతో కీలకం. టాలీవుడ్లో ఎంతోమంది స్టార్ కొరియోగ్రాఫర్లు తమ అద్భుతమైన స్టెప్పులతో ప్రేక్షకులను అలరించారు. అయితే వారి వ్యక్తిగత జీవితం, ముఖ్యంగా వారి భార్యల గురించి చాలామందికి తెలియదు. ఈ కథనంలో ఆ వివరాలు తెలుసుకుందాం. ఒక మూవీ హిట్టవ్వాలంటే సినిమా స్టోరీ ఒకటి ఉంటే సరిపోదు. ఆ సినిమాలో పాటలు, అలాగే అద్భుతమైన డాన్సులు కూడా ఉండాలి. ఈ మధ్య ఎక్కువగా డాన్స్ స్టెప్పులను బట్టి పాటను హిట్ చేస్తున్నారు. అందుకు ఉదాహరణగా ఇప్పటికే చాలా పాటలు ఉన్నాయి. సినిమాలోని ప్రతి పాటకు అద్భుతమైన డాన్స్ వచ్చేలా చేసేది కొరియోగ్రాఫర్స్. ప్రతి హీరోతో అదిరిపోయే స్టెప్పులు వేయిస్తుంటారు. అందుకే సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ ఎలాగో అలాగే కొరియోగ్రాఫర్ కూడా బ్యాక్బోన్ లాంటివాడు అని చెప్పడంలో సందేహం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది స్టార్ కొరియోగ్రాఫర్లు ఉన్నారు. అయితే వాళ్ల ఫ్యామిలీ గురించి కొద్దిమందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఎక్కువమంది కొరియోగ్రాఫర్లు తమ ఫ్యామిలీని పరిచయం చేసి ఉండరు. ఇప్పుడు మనం టాలీవుడ్ కొరియోగ్రాఫర్ల భార్యలు ఏం చేస్తూ ఉంటారు ఒకసారి తెలుసుకుందాం. తెలుగు ప్రేక్షకులకు Raghava Lawrence గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈయన కొరియోగ్రాఫర్గా మాత్రమే కాదు, హీరోగా, డాన్సర్గా, ఈ మధ్య డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా కూడా సక్సెస్ అయ్యారు. Raghava Lawrence భార్య పేరు లత. దీని గురించి చాలామందికి తెలియదు. ఈమె హౌస్ వైఫ్. కాటుక కళ్లను చూస్తే పోతుందే మతిపోతుందే అంటూ ఒక్కసారిగా ఫేమస్ అయిన కొరియోగ్రాఫర్ రఘు మాస్టర్. ఈ పాట ఇప్పటికీ ఎవర్ గ్రీన్గానే ఉంది. ఈ పాటకు కొరియోగ్రాఫర్గా రఘు మాస్టర్ బాగా పాపులర్ అయ్యారు. ఈయన భార్య పేరు ప్రణవి. ఈమె టాలీవుడ్ సింగర్. వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఎక్కువగా వినిపిస్తున్న టాలీవుడ్ కొరియోగ్రాఫర్లలో శేఖర్ మాస్టర్ ఒకరు. ఈయన ఎన్నో సినిమాలకు కొరియోగ్రాఫర్గా వ్యవహరించారు. స్టార్ హీరోలు అందరిచేత స్టెప్పులు వేయించిన మాస్టర్ గురించి అతి కొద్ది మందికి తెలిసి ఉంటుంది. ఆయన భార్య పేరు సుజాత. హౌస్ వైఫ్గా తన లైఫ్ని లీడ్ చేస్తుంది. తెలుగుతో పాటు మిగిలిన ఇండస్ట్రీలలో కూడా తన సత్తాను చాటుతున్న టాప్ కొరియోగ్రాఫర్లలో జానీ మాస్టర్ ఒకరు. ఈ మధ్య ఈయన కొన్ని పర్సనల్ విషయాల వల్ల జైలుకు వెళ్లి వచ్చినా మళ్లీ బయటకు వచ్చిన తర్వాత తన కెరీర్ని వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం బిజీగా గడుపుతున్న జానీ మాస్టర్ భార్య గురించి అందరికీ తెలుసు. వీరిద్దరిది ప్రేమ వివాహం. సుహాసినిగా ఉన్న ఈమె పేరు పెళ్లి తర్వాత ఆయేషాగా మారిపోయింది. ఈమె హౌస్ వైఫ్గా ఉన్నారు. టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్న వాళ్లలో Aata Sandeep ఒకరు. ఈయన భార్యకు పేరు జ్యోతి. ఈమె కూడా కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. వీరిద్దరూ కలిసి డాన్స్ స్కూల్లో ఎంతోమంది డాన్సర్స్ని తయారుచేస్తున్నారు.
టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలుతున్న కొరియోగ్రాఫర్లలో మరో కొరియోగ్రాఫర్ పేరు గణేష్ మాస్టర్. పవన్ కళ్యాణ్ లాంటి సూపర్ హీరోలతో స్టెప్పులు వేయించిన ఘనత ఈయనదే. ఈయన భార్య పేరు నాగమణి. ఈమె హౌస్ వైఫ్గా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కొరియోగ్రాఫర్లు ఉన్నారు. తెలుగు కొరియోగ్రాఫర్లు మాత్రమే కాదు, వేరే భాషల్లోని కొరియోగ్రాఫర్లు కూడా తెలుగులో స్టార్ హీరోల చేత స్టెప్పులు వేయించారు. చాలా వరకు కొరియోగ్రాఫర్ల భార్యలు గృహిణులుగా కొనసాగుతున్నారు. కొంతమంది మాత్రమే తమ భర్తలతో కలిసి డాన్సర్స్గా కొనసాగుతున్నారు. టాలీవుడ్ కొరియోగ్రాఫర్లు తమ వృత్తి జీవితంలో ఎంత బిజీగా ఉన్నా వారి కుటుంబానికి, ముఖ్యంగా జీవిత భాగస్వాములకు ప్రాధాన్యత ఇస్తారు. వారి భార్యలు గృహిణులుగా లేదా ఇతర వృత్తులలో ఉంటూ వారికి అండగా నిలుస్తున్నారు.